అందరికీ నమస్తే, welcome to M R media Telangana. This is Rekha. దొంగలు పడ్డాక ఆరు నెలల కుక్కలు మరిగినట్టు వానాకాలం మొదలై రెండు నెలల పొద్దైనా కూడా హైదరాబాద్లో మరమ్మత్తు కార్యక్రమాలు, డ్రైనేజీ వ్యవస్థ, బ్రిడ్జ్ల వ్యవస్థ ఇవన్నిటిని సెటరైట్ చేయలేరు. సెటరైట్ చేయలేరంటే ఇప్పుడు ఫ్లైఓవర్ కడితే ఫ్లైఓవర్ మీద దుమ్ము దూల ఆగుతుంది, లేకపోతే ఇటుక బిడ్డలు లేకపోతే రాళ్ళు ఇవి ఇవి ఫ్లైఓవర్ మీద పడ్డ వానంతా కిందికి రావాలి, కిందికి వెళ్ళి డైరెక్ట్ డ్రైనేజీలలోకి వెళ్ళిపోవాలి. మరి కింద ఏమైనా డ్రైనేజీల కథ చక్కగా ఉన్నదా అంటే డ్రైనేజీలలో పోవాల్సిన నీళ్ళన్నీ రోడ్ల మీదనే వారుతున్నాయి. మొత్తం వరదలు వచ్చినాయి హైదరాబాద్ మహానగరానికి. ఏంది ఏం కథ అన్నట్లు అయిపోయింది. మన చెరువు కదా చెరువు కదా గండి పడ్డట్టు నీళ్ళన్నీ పంట పొలాలకు కిందికి పోయినట్టు ఒక అర్ధ గంట సేపు లేకపోతే ఒక పది పదిహేను నిమిషాలు వాన దంచుకొట్టినా కూడా హైదరాబాద్ పరిస్థితి అయితే ఆగ మాగమున్నది. మొత్తం ఎవ్వరు బయటకు రాని పరిస్థితి, ఘోరమైన పరిస్థితి, గందరగోళమైన వాతావరణం ఉన్నది. రేవంత్ రెడ్డి సార్ చేతుల దాదాపు మెయిన్ కీలకమైన అన్ని కీలకమే, అన్ని మేనే, కానీ మెయిన్ కీలకమైన రెండు శాఖలు ఉన్నాయి. ఒకటి విద్యాశాఖ, రెండోది మున్సిపల్ శాఖ. హైదరాబాద్ మహానగర ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత అడ్మినిస్ట్రేషన్సి, అధికారులది, ముఖ్యమంత్రిది, లేకపోతే మంత్రివర్గంది ఇది. మరి హైదరాబాద్ మహానగరాన్ని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తుర్రు, ఏం కథనైతే అర్థమైతలేదు. కానీ వాళ్ళకి గిట్ల మరి టికెట్లు ఎక్కువ రాలేవు, ఓట్లు ఎక్కువ వేయలేరు, గెలిపియలేరు. దాదాపు ఒక్క జాగాలో ఏమో గెలిచినట్టున్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఒక్క జాగాలో ఏమో గెలిచినట్టున్నారు, అది కూడా బై ఎలక్షన్లల్లో. అందుకనే హైదరాబాద్ మహానగరాన్ని విస్మరించిండ్రా, వీళ్ళు పట్టించుకోవద్దని చెప్పేసి కంకణం కట్టుకున్నారా. ఇక మరి హైదరాబాద్ మహానగరాన్ని పట్టించుకోవద్దు, మున్సిపల్ శాఖను పట్టించుకుంటలేరంటే అది వేరు. కానీ ఇక విద్యాశాఖ కూడా పరిస్థితి గట్లనే పాడైంది కదా. విద్యాశాఖను పట్టించుకున్న పాపాన పోతుండ్రా. వరుస ఫుడ్ పాయిజన్లు, ఒక్క రోజులో వందల మంది పిల్లలు ఫుడ్ పాయిజన్లు అయి వాంతులు, విరేచనాలు, దవాఖాన పాలవుతారు. దవాఖాన పాలైన వాళ్ళను ప్రతిపక్ష నాయకులు పరామర్శిద్దామని పోతే అక్కడ క్యాన్లాలు కూడా తీయకుండా ఆగ మేఘాల మీద హాస్పిటల్కి వెళ్ళి డిశ్చార్జ్ చేసి హాస్టల్లో తీసేసుకోపోర్రి అని చెప్పేసి ఆ క్యాన్లాలు చేతులకు పెట్టి హాస్టళ్లకు హాస్టళ్లకు అంబులెన్స్లో పోలీసు బందోబస్తు మధ్యలో పంపించిన పరిస్థితి మొన్నటిదాకా చూసినాం. మాజీ మంత్రి హరీష్ రావు పోతా అంటే నాగర్ కర్నూలు, ఇట్లాంటి అంశాలు ఎన్నో చూసినాం. తర్వాత వరుస ఫుడ్ పాయిజన్లు, సత్యవతి రాథోడ్ పోయిన కాడ మొత్తం గొడ్డు కారము మాడిపోయిన కిచిడి పెట్టి పిల్లల్ని తినబెడతా ఉన్నారు మహబూబ్ నగర్ జిల్లాలో. ఇట్లాంటి ఘోరమైన పరిస్థితులు, పిల్లలకు చదువు మంచిగా చెప్పియలేము, ఇక్కడ ఉంటే మూడు పూటల తిండి పెట్టలేమేమో, మనం పట్టించుకోలేమో, మన ప లేమేమో, మన పని మీద పడి ఆగమైతారు పోరగాళ్ళు అని చెప్పేసి పిల్లలను హాస్టళ్ళల్లో ఎత్తే, గురుకుల గురుకులల్లో బల్లెల్లో ఎత్తే కనీసం సరైన భోజనం వాళ్ళకు ఒక్క పూట కూడా సరైన భోజనం పెట్ట సాధన అయితే లేదు రాష్ట్ర సర్కార్కి. విద్యాశాఖ పరిస్థితి అట్లున్నదా? ఇక మున్సిపల్ శాఖ వానాకాలం మొదలై రెండు నెలల పొద్దు అవుతుంది. రెండు నెలల జూలై మధ్యలో దాకా వానలు వడనే వడలే.
వానలు అటేపోయినాయి. అప్పటికి కూడా వాతావరణ శాఖ మీద లేకపోతే ప్రభుత్వం ప్రభుత్వాన్ని మనం అన్నం ఏమని అన్నం, ముందస్తు వర్షాలు ముందస్తు వర్షాలు అనే వరకు రైతులందరూ ఇత్తనాలు వేసుకొని కూర్చున్నారు. ఇత్తనాలు వేసుకోగానే ఆ మొత్తం వానంతా అటే పోయింది, ఆగమైంది కథ అని చెప్పేసి అప్పుడు కూడా మనం మాట్లాడినాం. ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. వానలు ఇగో ఇవి మంచి వానలు కావు, ఇవి మంచి వానలు. ఇప్పుడు వానలు రెండు మూడు మురిపిస్తాయి, తర్వాత అటే పోతాయి వానలు. వాతావరణ శాఖ అక్కడే ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్ అక్కడే ఉంటుంది, అంతా అన్ని విధాల రైట్. దాదాపు నిన్న నిన్న పొద్దుకి ఘోరమైన వాన పడ్డది హైదరాబాద్ మహానగరం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలో వానలు పడ్డాయి. వాతావరణ శాఖ ఎప్పుడో హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, మెల్లగా వానలు పడుతున్నాయి, హైదరాబాద్ ప్రజలు బయటికి వెళ్ళొద్దు. బయటికి వెళ్ళొద్దు అంటే ఇంట్లో గొంగడి కప్పుకొని పండుకుంటారా? పనులు పండ్లకు పోయేటోళ్ళు పండ్లకు పోతారు కదా, ఆఫీసులకు పోయేటోళ్ళు ఆఫీసులకు పోతారు కదా. చర్యలు చేపట్టాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? ఓ మోరు ఉంటుంది కింద, ఆ మోరు కాడ చెత్త ఇంత జామ్ అవుతుంది. మళ్ళీ అది కార్మికులను పట్టించుకుంటున్నాం, కార్మికులకు జీతాలు ఇస్తున్నాం. జిహెచ్ఎంసీ కార్మికులకు మూడు నెలలు అయినాడ జీతాలు లేక, గ్రామ పంచాయతీ కార్మికులకు మూడు నెలలు అయినాడ జీతాలు లేక, వాళ్ళకి జీతాలు ఇయ్యరు. జీతాలు ఇయ్యనప్పుడు పని ఎందుకు సక్రమంగా చేస్తారు వాళ్ళు? చెయ్యరు. వాళ్ళకు ఇది ఇది చేయాలని చెప్పేసి వెనక చెప్పటోలే లేరా. మంచిగా చేసేవాళ్ళని పీకేసుడట, లంచాలు ఇచ్చిన వాళ్ళని పెట్టుకున్నాడట. మున్సిపల్ శాఖల ఇదే కథ నడుస్తూ ఉన్నదట. ఇక్కడ కాస్తారు, ఇక్కడనే అయ్యిండ్రి, నేను అక్కడ చేయలేను అంటే లేదు అక్కడనే చేయాలి, లేకపోతే మానేయ్ అని చెప్పేసి జిహెచ్ఎంసీ కార్మికులను కూడా పని బంద్ పెడతా ఉన్నారట. ఆ మధ్యలో కాంట్రాక్టర్లు ఎవరో ఉంటారు కదా, ఎంబడపోయి వాళ్ళు పని చేసినాక కూడా నోరు వారేసుకునేటోళ్ళు వాళ్ళ మీద. ఇట్లాంటి పరిస్థితి మన కొండాపూర్ ఫ్లైఓవర్ మొత్తం నిండిపోతే మాట్లాడతారు కొంతమంది. ఏం మాట్లాడతారు? కాలే నీళ్లు నిలవాలనని కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లు నిలుస్తలేవు. రోడ్డు మీద ప్రయాణం ట్రాఫిక్ సమస్యలు పోవాలి అని చెప్పేసి కట్టిన ఫ్లైఓవర్ల మీద నీళ్లు నిలుస్తున్నాయి అని చెప్పేసి ఈ సైటైర్ చేసిన లెవెలో ఏం కథనో, కంపారిజన్ చేసిన లెవెలో ఏం కథనో తెలియదు, కానీ మొత్తం మీద ఈ పరిస్థితి ఉన్నది. రైట్, కొండాపూర్ ఫ్లైఓవర్ మీద నీళ్లు నిలిస్తే ఫ్లైఓవర్ మీద నీళ్లు నిలిచినాయి అని చెప్పేసి ఎటకారం చేసిరు, కారడ్డం ఆడిరు. ఆ ఫ్లైఓవర్ మీద నిలిచిన నీళ్లు ఇప్పుడు బిల్డింగ్లు ఉంటాయి, నాలుగైదు ఫ్లోర్లు కడతారు. నాలుగైదు ఫ్లోర్లలో పడ్డే వాటర్ అన్ని అవి ఎట్లా నుంచి పోతాయి? పైప్ లైన్ ఇస్తారు, పైప్ లైన్లోకి వెళ్ళి పోతాయి. ఆ పైప్ లైన్ మీద చెత్త చెత్త తట్టింది అనుకో, నీళ్ళు పోతాయి ఆ కిందికి, బిల్డింగ్ మొత్తం నిండుతాయి, పైన టెర్రస్ మొత్తం నిండుతుంది. అవునా కాదా? గట్లనే ఈ ఫ్లైఓవర్ల మీద ఏదైతే చెత్త ఆగిందో ఆ చెత్తను తొలగించుకుంటా, ఈ ఫ్లైఓవర్ల మీద ఏదైతే దుమ్ము ధూళి లేకపోతే మన్ను మశానం ఇటుక బెడ్డలు ఈ జాలీల నడుమ ఆగే వరకు ఆడ మొత్తము తట్టిన ఏడి ఆడ తట్టినప్పుడు తీసేయాల్సిన బాధ్యత ఎవరిది, తీపియాల్సిన బాధ్యత ఎవరిది, చర్యలు తీసుకోవాల్సింది ఎవరు? జిహెచ్ఎంసీని మొత్తం గాలికి వదిలిపెట్టిండ్రు. నిజంగా హైదరాబాద్ మహానగర వ్యాప్తంగా కొద్దిగా వాన పడ్డా ట్రాఫిక్ సమస్యలు, బీభత్సమైన ట్రాఫిక్ సమస్యలు, గంట రెండు గంటలైనా బంపర్ టు బంపర్ కదలలేని పరిస్థితి, ఇంటికి పోలేని పరిస్థితి. ఇది నీకు మీకు కనబడుతుంది మొత్తం జలమయం. ఇది ఎక్కడో దూరం వరదలు వచ్చే ప్రాంతం కాదు, హైదరాబాద్ మలక్పేటలో ఈ పరిస్థితి. మొన్న అమీర్పేట మెట్రో స్టేషన్ దగ్గర చూసినాం మనం.
ఇట్లాంటి పరిస్థితులు, ఘోరమైన పరిస్థితులు. ఇలా ఓ ఫుడ్ డెలివరీ చేసే డెలివరీ బాయ్ ఏం చేసిండు, ఓపెన్ డ్రైన్ ఉంటుంది కదా, ఓపెన్ డ్రైవ్లో పడిపోయిండు. అక్కడ అప్రమత్తంగా ఉండి వాళ్ళు ఎవరన్నా కనీసం బోర్డు కూడా పెట్టలేరట, ఆడ ఈడ ఓపెన్ డ్రైవ్ ఉంది, ఇక్కడ జాగ్రత్త తీసుకొని జాగ్రత్త వహించుర్రి అని చెప్పేసి. అక్కడ ఎవరో ఉండి చూసి ఆ తాడేస్తే తాడు పట్టుకొని మీదకి వచ్చిండు అన్న, ఫోన్ పోయింది, బైక్ పోయింది. మరి ఆయన బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఇవాళ పొట్టకూటి కోసం హైదరాబాద్ వచ్చి జొమాటోనో లేకపోతే స్విగ్గీయో delivery boy gig workers gig worker workers అంటారు వాళ్ళను, మొన్ననే చర్యలు తీసుకుంటాం, వాళ్ళకి మంచి చేస్తాడు చూస్తాం అది ఇది అన్నారు. మరి అన్న దృష్టిలో తెలుస్తుంది ఏం చర్యలు తీసుకుంటారో ఏం కథనో. పాపం బైక్ కోల్పోయిండట ఆయన, ఆయన పనే కోల్పోయిండు ఆయన. ఆ వీడియో కూడా ఉంది, పోతా పోతా ఉంటే చూపెడతా మీకు. ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. పొద్దు పొద్దుకి పదకొండింటికి వాన పడుతుంది. పదకొండింటికి వాన పడంగానే పన్నెండింటికి మెసేజ్ మెసేజ్ వస్తుంది. ఏం మెసేజ్ వస్తుంది? హైదరాబాద్ మహానగర ప్రజలు ఎవరు బయటికి రావద్దు. బయటికి రాకుంటే అయ్యే పనేనా? హైదరాబాద్ మహానగరంలో నివసించే ప్రజలు బయటకు రాకుంటే అయ్యే పనేనా? ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చే ఇక్కడ ఇంత పని దొరుకుతుందని ఇక్కడ బతుకుతారు కదా, లేకపోతే ఇక్కడ పని దొరకకపోతే గానే ఊళ్ళలో పడి చస్తారు కదా, ఈడికొచ్చి సచ్చే బదులు. ఇక మొత్తము గాలికి వదిలిపెట్టిర్రోళ్ళ. ఏమంటారు కదా, నిద్ర లేచింది మహిళ లోకం అని చెప్పేసి పాట ఉంటుంది కదా, ఇప్పుడు మనం పాట పాడుకోవాలి, నిద్ర లేచిండు రేవంత్ అన్న అని చెప్పేసి పాట పాడుకోవాలి. వాన పడి దాదాపు అతలకుతలమైంది హైదరాబాద్ మహానగరం మొత్తం. వరదలు కొన్ని కొన్ని జాగాలలో కొద్దిగా డౌన్లో ఉన్న ప్రాంతాలలో ఇండ్లలో కూడా నీళ్లు దూసుకొని పోయినాయి. అర్థమైతే లేదు, అక్కడ ఆ బాధ భరించేటోళ్ళకు తెలుస్తుంది. అక్కడనేమో ఆ వరదలు వచ్చినాయి అని చెప్పేసి వాళ్ళు ఆగమైతా ఉంటే ఇక్కడనేమో టెండర్లు పిలిచి ఇంకో పనులు చేపిస్తా ఉన్నారు. ఏదో ముప్పై మూడు ముప్పై మూడు డీ డీవాటరింగ్ పంపులకు టెండర్ ఇచ్చిరట. ఎప్పుడు టెండర్ ఇవ్వాలి? ఇది ఎండాకాలంలో చేసుకోవాల్సిన పనులు. ఎండాకాలంలో డ్రైనేజీలు క్లీన్ చేస్తారు, చెత్త చెదారం ఎక్కడన్నా ఆగిందా అని చెప్పేసి మిషన్లు పెట్టి లోపలికి పంపించి అది పెద్ద పెద్ద వ్యాన్లు వస్తాయి, ఆ వ్యాన్లకి వెళ్ళి ఈ వండంతా తీసేస్తారు, మట్టి అంతా తీసేస్తారు, తీసేసి అవన్నీ క్లీన్ చేస్తారు, సాఫ్ సఫాయి కార్యక్రమాలు పెట్టుకుంటారు. పోయిన ప్రభుత్వం పల్లె ప్రగతి పట్టణ ప్రగతి అని కార్యక్రమాలు పెడితే ఆ కార్యక్రమాలు మనకెందుకు అన్నట్లు గాలికి వదిలేసిర్రు. ఆ ఒక్క కార్యక్రమం విస్మరించడం వల్ల వీళ్ళు ఎంతగానో మనము నష్టాన్ని చూడాల్సి వస్తుంది. అదృష్టవశాత్తు ప్రాణ నష్టం అయితే ఇంతవరకు జరగలే ఎక్కడ, కానీ అవస్థలు అయితే నానా అవస్థలు. ఇంకా ఆ ప్రయత్నం ఎవరు చేయలే. మళ్ళొక్క వాన పడితే కంపల్సరీ మనం ప్రయత్నం చేద్దాం, ఆ జనాల దగ్గరకు పోయి మనం మైకులు పెట్టి మాట్లాడే ప్రయత్నం కంపల్సరీ చేద్దాం. అసలు ఘోరమైన వాన, బీభత్సమైన వానలు పడితే ఇంకా ఎక్కడ ఎప్పుడు రాని వరదలు వస్తే హైదరాబాద్ మహా మహానగరం మొత్తం మునిగిపోయేటట్టే ఉంటదేమో కథ, అట్లున్నది. ఎవ్వరు పట్టించుకుంటలేరు వాళ్ళ.
మున్సిపల్ మొన్న గద్వాల విజయలక్ష్మి మేయర్ గారు, మేడం గారు ఒకవైపు వానలు పడి వరదలతోని వాళ్ళు ప్రజలు అవస్థలు పడుతుర్రంటే ఏళ్లకు నేల్ పెయింట్ వేసుకుంటా బ్యూటీ పార్లరో ఏదో ఉంటుంది అట సంథింగ్ అట్లాంటిదే, అది ఓపెనింగ్కు పోయిర్రట. ఇక మన Rajendra Nagar M L A, Congress M L A, Rajendra Nagar Congress M L A Prakash Goud ఉంటారు కదా, ఆయన ఫుడ్ ఏదైతే ఫుడ్ కోర్టు ఉంటుంది కదా, ఆ ఫుడ్ కోర్టు ఓపెనింగ్ కార్యక్రమానికి పోయిండట. ప్రజలను గాలికి వదిలేసి, ప్రజా అవస్థలను గాలికి వదిలేసి, జరగాల్సిన నష్టం జరిగిపోయేదాకా చూసి అసలు ఇక్కడ వచ్చిన లొల్లంత ఎక్కడ హైడ్రా మాస్ ఓవర్ యాక్షన్ చేసిందొల్లా. ఏం చేసిండ్రు? ఈ జిహెచ్ఎంసీ కార్యక్రమాలు కొనసాగించాల్సిన సమయం సందర్భంలో వీళ్ళు ఏం చేసిర్రు తెలుసా? మొత్తం హైడ్రా పెట్టి బుల్డోజర్లు పెట్టి ఆను గులగొట్టిర్రు, పెద్దోంది ఇచ్చిపెట్టిర్రు, పేదోంది గులగొట్టుకుంటూ పోయిర్రు. ఉగాది పండుగ నాడు చూస్తేనైతే కళ్ళపొట్టి దుఃఖం వచ్చింది. ఏడిసినోళ్ళే కానీ ఏడవనోళ్ళు లేరు. తిన్న అన్నము, వండుకున్న అన్నం కూడా తిననీయకుండా, వండుకున్న అన్నం కూడా తిననీయకుండా నిమిషాల వ్యవధిలో ఇంట్లో ఉన్నోళ్ళు బయటకు రాకుండా, పిల్లగాళ్ళు బడి పుస్తకాలు తీసుకోకుండా, కనీసం అప్రమత్తం కాకుండా నిమిషం టైం ఇస్తే వాళ్ళు ఎవరు ఆ నిమిషం వ్యవధిలో కోర్టుకు పోయి ఏదో నోటీసులు తెచ్చుకున్నట్టు ఆగ మేఘాల మీద లోపలనే మనుషులు ఉండగా బుల్డోజర్లతోని పంపించి అసలు ఘోరమైన పరిస్థితులు చూసినాం మనం. పిల్లల అవస్థలు చూస్తే మాత్రం అది వర్ణనాతీతం. చిన్న చిన్న పిల్లలు ఇటుక మీద కూలగొట్టిన వాటినన్ని ఇటుక బిడ్డలు ఏరి, చిన్న చిన్న పిల్లలు ఏరి మళ్ళీ గోడ మీద పేర్చుకుంటా పోయిర్రు. చేయాల్సినప్పుడేమో వీళ్ళేమో హైడ్రాతోని ఇది కూలగొడతాం, అదే ఎఫ్టీఎల్, ఇది బఫర్ జోన్ అని చెప్పేసి. పేదోళ్ళ గల్లీ అంటేనేమో ఒక లెక్క, పెద్దోళ్ళు ఉండే గల్లేమో ఒక లెక్క. పేదోళ్ళ గల్లీలో నిడిచిపెడుతుండ్రు. పెద్దోళ్ళు ఎవరైనా కంప్లైంట్ చేస్తారు, లేకపోతే ఏమన్నా ఇయ్యరేమో అని చెప్పేసి అక్కడికి జేసీబీలు పంపించి కొత్త కొత్త కన్స్ట్రక్షన్లు చేపడతా ఉన్నారు నీళ్లు పో పోకుండా. ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. ఎవరైనా ఒకటే, అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత సర్కార్ మీద ఉంటది. దొంగలు పడ్డాక, వాస్తవానికి దొంగలు పడ్డాక ఆరు నెలల కుక్కలు మొరిగినట్టే ఈ పరిస్థితి. ఇప్పుడు ఏదో ఆగ మేఘాల మీద వచ్చి రివ్యూ పెడతారట. ఎప్పుడల్లా రివ్యూ పెట్టాల్సింది? ఎండాకాలంలో కదా, ఎండాకాలం ఎండింగ్లో కదా రివ్యూ పెట్టాల్సింది. రివ్యూ ఇప్పుడు పెడతారట. ఇప్పుడు పెట్టి ఏం చేస్తారు? అటు ఇటు ఆగస్టు సెప్టెంబర్ వరకు వానలు అయిపోతాయి. కనీసం కమ్సే కమ్ ఇప్పుడన్నా బాధ్యతాయుతంగా వ్యవహరించాలి కదా. మేయర్ గారేమో అట్లా, ముఖ్యమంత్రి గారేమో ఇట్లా. ఇప్పుడు కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు నిద్ర లేవకపోతుండే. హైదరాబాద్ నగరం మొత్తం తీవ్రమైన విమర్శలు, తీవ్రమైన వ్యతిరేకత. ఏం చేస్తుండు రేవంత్ రెడ్డి? ఏం చేస్తాడు? మున్సిపల్ శాఖ ఆయన చేతిలో పెట్టుకున్నాడు. మీకు మీతోని కాకపోతే వేరేటోళ్ళకి అప్పచెప్పురి మహాప్రభు అని మొత్తుకుంటాండ్రు. లేదు, విద్యాశాఖను వేరేటోళ్ళకి అప్పచెప్తే దుర్వినియోగం చేస్తారు, నిర్వీర్యం చేస్తారు, అందుకే నా చేతులలో పెట్టుకున్నా అన్నారు. రక్షణ శాఖకు శాఖకు మంత్రి లేడు, మున్సిపల్ శాఖకు మంత్రి లేడు, విద్యాశాఖకు మంత్రి లేడు. మూడు ఆయన చేతులలోనే ఉన్నాయి. లా అండ్ ఆర్డర్ ఘోరంగా కంట్రోల్ తప్పింది. కొన్ని వీడియోలు మచ్చుకు చూపెడతా. ఇది మలక్పేట అండర్ బ్రిడ్జ్, ఒకసారి చూడుర్రి.
డ్రైనేజీలు ఇవి పొంగేటి, ఈ మీదకెళ్ళి వచ్చిన నీళ్లు లోపలికి పోవాలి. నాలాలు చక్కగా ఉంటే లోపలికి వెళ్ళిపోతాయి. చూడు ఒకసారి, ఇక్కడ నుంచి పొంగి పొర్లుతా ఉన్నది డ్రైనేజీ. అండర్ బ్రిడ్జ్ ఇది. ఎట్లా నడుస్తారు ప్రయాణికులు, ఎట్లా పోతారు? ట్రాఫిక్ గోసలు, ట్రాఫిక్ తిప్పలు. బయటికి వెళ్ళాలంటే గజగజ వనకాల్సిన పరిస్థితి ఉన్నది హైదరాబాద్లో ప్రజలు. ఊళ్ళలోకి వెళ్ళి ఫోన్లు కొడతా ఉంటారు, వానలు వచ్చినాయట కదా బిడ్డ, వరదలు వచ్చినాయట కదా, ఎట్లున్నది ఏం కథ అని. చూడుర్రి, ఎందుకున్నది సర్కారు ప్రజలకు అప్రమత్తంగా ఉండాలి మీరు కూడా అంటే. ఇప్పుడు ఆఫీసులలోనైతే పడుకోవడానికి ఏర్పాట్లు అయితే చెయ్యరు కదా. ఆఫీసులకు పోయిన వాళ్ళు ఎట్లనో గట్ల వాన తక్కువైనా తక్కువైనాకనన్నా ఇంటికి పోవాలని చూసుకుంటారు. ఇక్కడ వాన తక్కువైనాక కూడా మోర్లు ఇట్లా వంగుతున్నాయి. అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్లోకి పోవాల్సిన వాటర్ మొత్తం రోడ్డు మీదనే వంగుతున్నాయి అంటే ఎవరిది మరి సర్కారు? ఎందుకున్నది? ఎందుకు ఎందుకున్నారు సర్కారును? ప్రభుత్వం ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు? మరి ఒక్కసారి వచ్చిన ప్రభుత్వం వందేళ్ళు ఉంటుందని అంటే గట్లనే ఎలక్షన్స్ రాకపోతుండే ఫైవ్ ఇయర్స్కి ఒక్కసారి. ఎందుకున్నది సర్కారు అని ప్రశ్నిస్తా ఉన్నది హైదరాబాద్ మహానగరం మొత్తం. ఇదొక వీడియోనా చూడుర్రి. ఇగో ఇలా లేదు వాన హైదరాబాద్లో. ఇది రివ్యూ అట. ఈ రివ్యూ ఎప్పుడు పెట్టాలి? రెండు నెలల ముందు పెట్టాలి ఈ రివ్యూ. మేడం గారు ఏడున్నారు? గద్వాల విజయలక్ష్మి గారు మేయర్. ఇది రివ్యూ. ఏమిటికి రివ్యూ? జొమాటో చూడుర్రి, జొమాటో బాయ్ ఫుడ్ డెలివరీ చేసే బాయ్ పాపం అలా పడ్డాడు, ఫోన్ పోయింది, బండి పోయింది. ఆడ ఓపెన్ ట్రైన్ ఉందని చెప్పేసి కనీసం ఇట్లా ఓపెన్ ఉంది, ట్రైన్ ఉంది, మోరీ ఉంది, బోర్డు కూడా పెట్టలేరట. ప్రికాషన్స్ ఉంటాయి కదా రోడ్ల మీద. యూటర్న్ తిరిగే కాడ కూడా యూటర్న్ ఉన్నది, జాగ్రత్త గోస్లో అని పెడతారు. మరి ఇంత పెద్ద ప్రమాదం ఇక్కడ పొంచి ఉన్నప్పుడు మీరు ఎందుకు పెట్టలే అది? ఇంత పెద్ద ప్రమాదం ఇక్కడ పొంచి ఉన్నప్పుడు ఎందుకు పెట్టలే బోర్డు? పాపం వాళ్ళు ఎవరో చూసేపటికే తాళ్ళేసి మీది గుంజురు, చూడపోతే పరిస్థితి ఘోరం ఉండపోనా? ఇది కథ మొత్తం హైదరాబాద్ మహానగరం మొత్తం ఈ పరిస్థితి. వానలో బయటికి పోలే పోలేమని చెప్పేసి అవి ఆర్డర్లు పెట్టుకుంటారు. ఆర్డర్ పెట్టి ఆర్డర్ తీసుకుపోయే బాయికి ఎదురైన పరిస్థితి సమస్య ఇది. ఇక్కడ సమస్య ఎక్కడ వచ్చి పడ్డదంటే హైడ్రాకు మొత్తం తాళాలు అప్పచెప్పిండ్రు. మున్సిపల్ శాఖ నేను పని చేయను అని చెప్పేసి హైడ్రానే చూసుకుంటుంది కదా మొత్తం బాధ్యతలు మొత్తం హైడ్రాకి అప్పచెప్పారు కదా. అంటే హైడ్రా మంచిగా పండుకున్నది, నిండా చెద్దరు కప్పుకొని పండుకున్నది. హైడ్రాతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కుమ్మక్కయినరు, అడ్మినిస్ట్రేషన్ కుమ్మక్కయింది, ఆగమైంది కథ. ఇట్లా ఇది పరిస్థితి. ఇప్పటికైనా నిద్ర లేచి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటే అంతకే మంచిది. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.